Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ కంచుగడ్డ పచ్చడి చేసుకున్నామండి. ఈ దుంప పచ్చడి అయితే చాలా టేస్టీ, సూపర్గా చాలా బాగుంది చూడండి. ఈ వేడి వేడి అన్నంలో మనం పచ్చడి వేసుకొని ఇలాగా నెయ్యి వేసుకొని మనం తింటే వావ్ అద్దరిపోతుందండి. చూడండి, నెయ్యి కూడా మనం వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. బాగా ఇలా కలిపేసుకొని మనం ఇలాగ తినేయాలండి. ఎంత సూపర్ హెల్తీగా వేడి వేడి అన్నం అండి. వావ్, చాలా బాగుందండి. చూడండి, తప్పకుండా మీరు చూడండి ఎంత బాగుంటుందో. ఇలా కలిపేసుకొని మనం ముద్దలు పెట్టుకుంటూ ఉంటే గుటు గుటు అని మింగేవచ్చండి. చాలా బాగుంది అయితే రెసిపీ అందరికీ నచ్చుతుందండి ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, బాగా చూడండి. వీడియోలో ఎలాగుందో పచ్చడి అలాగే చూసి చేసుకొని ఇలా వేడి వేడిగా తినండి, సూపర్ హద్దురిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి తప్పకుండా. బాగా చూడండి వీడియో. Thank you. పచ్చండి మనం ఫస్ట్ ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే మనం పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే మనం మినప్పప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందుట్లో మనం అలాగే చూడండి ఎండుమిర్చి అయితే నేను మూడు వేసుకుంటున్నాను. కారాన్ని పెట్టేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి అండి, కారాన్ని పెట్టేసుకోవాలి. ఈ రెండు అన్నీ వేయించుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి ఇందులో. చూడండి ఏగిపోయినాయి అండి. మనం ఇప్పుడు చల్లారించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం అలాగే చల్లారిపోతే మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గంచుగడ్డలు తీసుకున్నామండి. దుంపలు అంటారండి దీనికి, చిలకడ దుంపలైనా అనవచ్చండి, స్వీట్ బటాటో అయినా అంటారండి. ఇదైతే నేను నాలుగు తీసుకున్నానండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి తొక్క తీసుకొని తురుముకుందాం. అదిగండి, శుభ్రంగా కడిగి నేనైతే తురుముకున్నానండి. సన్నగా ఉంటుంది కదా, ఆ పక్క నుంచి తురుముకున్నాను నేను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, అదే ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు నాలుగైదు మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు వేసుకోవాలి మనం. చూడండి, ఇలాగా మనం పోపు వేగిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మనం తురుము తురుముకున్నాం కదా కంచుగడ్డ, అదైతే మనం దుంపలు ఇందుట్లో వేసేసుకోవాలి.
ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలి తగినంత. వేసుకొని మనం లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎక్కువ వేయించుకోకూడదు. కొద్దిగా తడితనం పోయేదాకా అయితే వేయించుకోవాలి అంతే. చూడండి, ఇప్పుడైతే ఇందుట్లోకి మనం ఒక నిమిషం అయితే వేయించుకున్నాం అంతే. మనం మసాలా వేసుకున్నాం కదండి ఇందాక, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అన్ని పోపులు. ఈ పోపు మసాలా అంతా మనం ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత మనం బాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి, ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగైతే బాగా కలిపేసుకున్నాం మనం. కంచుగడ్డ అంతా కలిపేసుకున్నాం, మసాలా ఈ చట్నీ అంతా పచ్చడి అంతే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం గిన్నెలో తీసేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. పచ్చడి.